కంప్లైంట్ ఇచ్చింది ఎక్కడ సార్ ఇది?
డాలీ అని ఎస్బీఐ బ్యాంక్ మేనేజర్ ఇచ్చారు.
ఆర్టీఏ.
ఏటీఎం ఏమో ఏటీఎం వీళ్ళు ఇది థెఫ్ట్ చేసిన ఏటీఎం వచ్చేసి ఆర్టీఏ ఆఫీస్ బిసైడ్.
వాళ్ళకి వచ్చి రెగ్యులర్ వాళ్ళకి ఆ రోజు కంప్లైంట్ వచ్చిందంటే 2 రోజులు బట్టి కంప్లైంట్స్, మేము బ్యాంక్ ఏటీఎంలో విత్డ్రా చేసుకున్నాము కానీ డబ్బులు అయితే రాలేదు, ఇరుక్కుపోయినాయి. దాని గురించి మా అకౌంట్లో డిడక్ట్ అయినాయి కానీ మాకు రాలేదు అని చెప్పి కంప్లైంట్ ఇచ్చారు బ్యాంక్ మేనేజర్కి. ఇస్తే వాళ్ళు వాళ్ళ సీసీ కెమెరాల ద్వారా ఏటీఎంలో వెరిఫై చేసేసి 27th రోజు మార్నింగ్ 7:20 నుంచి ఈవినింగ్ నైట్ 8:30 వరకు, 8:40 వరకు చెక్ చేసినారు. చేస్తే ఒక 12 టైమ్స్ అన్నోన్ పర్సన్స్ వచ్చి దాని నుంచి డబ్బులు తీసుకున్నట్టుగా వాళ్ళు గమనించేసి మనకు కంప్లైంట్ ఇచ్చారు. వీళ్ళు ఏమో ఏంటంటే ఏటీఎంలో క్యాష్ డిస్పెన్సర్ ఉంటుంది కదా, దానికి పైన టేప్ అతికిస్తారు. అతికిసి మనం ఎవరైనా ఏటీఎంలో విత్డ్రా చేసుకున్నప్పుడు ఆ అమౌంట్ విత్డ్రా అవుతుంది, కానీ అక్కడ ఇరుక్కుపోతుంది. ఇరుక్కుపోయిన వాళ్ళు వీళ్ళు మనం ఎవరు రాలేదని చెప్పేసి వెనక్కి వెళ్ళిపోయినారు. పోయిన వాళ్ళు కంప్లైంట్ చేసినారు. మేము వాళ్ళు వెరిఫై చేసేసి సీసీ కెమెరాలు మిగిలిన హ్యూమన్ ఇంటెలిజెన్స్ ద్వారా వెరిఫై చేసేసి ఇద్దరు పర్సన్స్ అతీక్ అహ్మద్, మొహమ్మద్ దానిష్ అని ఇద్దరు కూడా యూపీకి చెందిన వాళ్ళు, ప్రజెంట్ ముంబైలో ఉంటున్నారు. ఇద్దరిని అరెస్ట్ చేసేసి ఆ రోజు పోయిన అమౌంట్ వచ్చేసి 90,500, ఈరోజు రికవర్ చేసింది 79,000 రికవర్ చేశాము. వీళ్ళు ఒక కార్ను యూజ్ చేసుకుంటూ రెండు ఫోన్ల ద్వారా ఒకరికొకరు కాంటాక్ట్ ఉంటూ చేసినారు. మేము దీంట్లో వర్క్ చేసిన మా డిఐ శివరావు గారు, డిఎస్ఐ ప్రశాంత్, మిగిలిన స్టాఫ్ అందరికీ కూడా మేము అప్రిషియేట్ చేసేసి ఆఫీసర్ ద్వారా వాళ్ళకి రివార్డ్స్ ఇస్తాం.
అంటే కస్టమర్లు వీళ్ళు ఏటీఎం పెట్టేసి డబ్బులు డ్రా చేసే దగ్గర వీళ్ళు ఏమైనా టేప్ అతికిస్తారా సార్?
మన ఏటీఎం సెంటర్లో డబ్బులు వచ్చే ప్లేస్లో టేప్ అతికిస్తారు, బయట వచ్చి వెయిట్ చేస్తారు. ఎవరైనా కస్టమర్ పోయి ఆడ పోయి వాళ్ళు విత్డ్రా చేసినాక డబ్బులు రాకపోతే వెళ్ళిపోతారు కదా.